గడిచిన కాలం చాలా బాగుంటుంది, ఎందుకంటే మళ్ళీ తిరిగిరాదు కాబట్టి. రాబోయే కాలం అందంగా ఉంటుంది, ఎందుకంటే నచ్చినట్లు ఊహించుకుంటాం కాబట్టి. ప్రస్తుతం జరుగుతున్న కాలం కష్టంగా ఉంటుంది, ఎందుకంటే అనుభవిస్తాం కాబట్టి. ఎన్నో సమస్యలు ఏదో ఒక విషయంలో మన తలుపు తడుతూనే ఉంటాయి. సూర్యుడు ఉదయించడం ఎంత నిజమో సాయంత్రానికి అస్తమించటం అంతే నిజం. కష్టాలు కూడా అంతే వస్తాయి, పోతాయి. మన మనోధైర్యం మించిన మందు లేదు. డబ్బు సంపాదించే మార్గాలు: 1. ఆన్లైన్ బిజినెస్ మొదలు పెట్టండి. 2. రెంటల్ ప్రాపర్టీ కొనండి. 3. ఎక్కువ విలువ ఉన్న స్కిల్స్ నేర్చుకోండి. 4. రెండో ఉద్యోగం చెయ్యండి. 5. సోషల్ మీడియాలో ఎదగండి. 6. అవసరం లేని వాటిని అమ్మండి. 7. క్రిప్టోలో పెట్టుబడి పెట్టండి. 8. వెండింగ్ మెషిన్ ఆపరేట్ చేయండి. 9. డ్రైవ్ అండ్ రెంట్ కారు ఉపయోగించు. 10. ఇన్ఫో ప్రోడక్ట్ నిర్మించండి. 11. మీ స్కిల్స్ని ఇతరులకు నేర్పించండి. 12. డివిడెండ్ స్టాక్స్ కొనండి.